అరేబియా సముద్రంలో ఘోర బోటు ప్రమాదం సంభవించింది. ఫెర్రీ బోటును ఇండియన్ నేవీ బోటు ఢీకొట్టింది. ఈ సంఘటనలో ఏకంగా 14 మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ ప్రమాదం ఎలా జరిగింది, అసలు కారణం ఎవరు, ఎవరి తప్పుంది వంటి విషయాలపై ముంబై అరేబియా పోలీసులకు Indian navy, Maharashtra maritime board లేఖ రాశాయి. ఈ లేఖలో అధికారులు పలు ఆసక్తికర ప్రశ్నలను లేవనెత్తారు. అలాగే తాజాగా కొన్ని సంచలన విషయాలు బయటపడ్డాయి.
ముంబైలోని గేట్వే ఆఫ్ ఇండియా సమీపంలో ఫెర్రీ బోటు మునక ప్రమాదంలో కొలాబా పోలీసులు విచారణ చేపట్టారు. ఫెర్రీ బోట్లు, పౌరుల ప్రైవేట్ బోట్లు తిరిగే ప్రదేశంలో ఇండియన్ నేవీ ట్రయల్స్ చేయడానికి అనుమతి లేదని, అలాంటిది నేవీ అధికారులు ఎవరి అనుమతితో అక్కడ ట్రయల్స్ చేశారని పోలీసులు నేవీ అధికారులను ప్రశ్నించారు. 2024 డిసెంబర్ 18 సాయంత్రం గేట్వే ఆఫ్ ఇండియా నుంచి ఫెర్రీ బోటు బయలుదేరింది. ఈ క్రమంలోనే ఒక నేవీ స్పీడ్ బోటు వచ్చి ఫెర్రీ బోట్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో మొత్తం 14 మంది మరణించారు. ఈ ఘటనపై ఇండియన్ నేవీ అధికారులకు నోటీసులు జారీ చేశారు పోలీసులు. ఫెర్రీ బోట్లు తిరిగే ప్రదేశంలో నిర్లక్ష్యంగా స్పీడ్ నడిపినందుకు భారతీయ న్యాయ సంహిత చట్టాల ప్రకారం కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. ఆ ప్రాంతంలో ఎందుకు నేవీ ట్రయల్స్ చేశారో సమాధానం చెప్పాలని నోటీసుల ద్వారా ప్రశ్నించారు. అయితే స్పీడ్ బోటు ఇంజన్ ఫెయిల్ కావడంతోనే ఈ దుర్ఘటన జరిగిందని నేవీ ఇప్పటికే సమాధానం చెప్పింది. బుధవారం సాయంత్రం నీల్కమల్ ఫెర్రీ బోట్లో దాదాపు 113 మంది పర్యాటకులు గేట్వే ఆఫ్ ఇండియా నుంచి సమీపంలోని ఎలిఫెంటా ఐలాండ్ పర్యటించడానికి బయలుదేరారు. అదే సమయంలో 5 మందితో ఉన్న నేవీ స్పీడ్ బోట్ ఆ ప్రాంతంలో ట్రయల్స్ నిర్వహిస్తూ ఉంది. ఈ సంఘటన గురించి ఫెర్రీ బోటు ప్రమాదంలో సజీవంగా బయటపడిన ఒక ప్రయాణికుడు గౌతమ్ గుప్తా వివరించారు. Navy speed boat engine fail అయిందని నేవీ అధికారులు చెప్పేదంతా అబద్ధమని గుప్తా అన్నారు. తాను ప్రత్యక్షంగా అక్కడే ఉండి మొత్తం చూశానని మీడియాకు తెలిపారు. కొన్ని రోజుల క్రితం తన వివాహం జరిగిందని, తన పెళ్లికి రాలేకపోయినా తన పిన్ని ఆ రోజు తన ఇంటికి వచ్చిందని, ఆమెతో పాటు తాను ఎలిఫెంటా ఐలాండ్ పర్యటించడానికి వెళ్లానని తెలిపారు. ఫెర్రీ బోటులో ఎవరికీ భద్రత కోసం లైఫ్ జాకెట్ ఇవ్వలేదని అన్నారు. తాను ముందు కూడా ఎలిఫెంటా ఐలాండ్ వెళ్లడంతో తాను కూడా లైఫ్ జాకెట్ అవసరం లేనట్లు భావించానని చెప్పారు. సాయంత్రం 4 గంటల సమయంలో నీల్కమల్ ఫెర్రీ బోటులో అందరూ బయలుదేరారని, ఆ సమయంలో అందరూ సంతోషంగా ఉన్నారని తెలిపారు. చాలామంది వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నారని పేర్కొన్నారు. అంతలో ఒక నేవీ స్పీడ్ బోట్ దూరం నుంచి వేగంగా వస్తున్నట్లు చూశానని గుప్తా తెలిపాడు. ఆ స్పీడ్ బోట్ నడిపే వ్యక్తి చాలా నిర్లక్ష్యంగా సముద్రంలో పడవని జిగ్జాగ్ చేస్తూ ఆటలాడుతూ కనిపించాడని వివరించాడు. చూస్తూ ఉండగానే క్షణాల్లో ఆ స్పీడ్ బోట్ వేగంగా వచ్చి ఫెర్రీ బోట్ని ఢీకొట్టిందని ప్రత్యక్ష సాక్షి గుప్తా చెప్పాడు.
మొదట ఫెర్రీ బోటుకి ఏమీ కాలేదని అందరూ భావించారు. కానీ కాసేపటికే ఫెర్రీ బోట్ ఒకవైపు నుంచి మునిగిపోతూ వచ్చింది. క్రమంగా సముద్రంలో ప్రయాణికులందరూ పడిపోయారు. ఈ ఘటనలో గుప్తా పిన్ని కూడా మునిగిపోయింది. ఇంత పెద్ద ప్రమాదం జరుగుతుందని ఎవరూ ఊహించి ఉండరు. దీనికంతా స్పీడ్ బోట్ నిర్లక్ష్యంగా నడిపిన వ్యక్తి తప్పిదమే అని గుప్తా అన్నారు. స్పీడ్ బోట్ని రాష్గా డ్రైవ్ చేసినట్లు ప్రయాణికులు రికార్డ్ చేసిన వీడియోల్లో కనిపిస్తోందని, అది అందరూ చూడాలని గుప్తా ఆవేదన చెందారు. అయితే ఫెర్రీ బోటు మునిగిన తర్వాత వెంటనే సమాచారం అందుకున్న Indian Navy, coast guard, Mumbai పోలీసులు, కేంద్ర సహాయక బలగాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. కానీ ఫెర్రీ బోట్లో 11 మంది మరణించారు. నేవీ స్పీడ్ బోట్లో ఉన్న ముగ్గురు చనిపోయారు. ఈ ఘటన గురించి పోలీసులు విచారణలో ఫెర్రీ బోటు యాజమాన్యం తప్పిదం కూడా ఉందని తేల్చారు. ఈ ఫెర్రీ బోట్లో మొత్తం 90 మందికి మాత్రమే అనుమతి ఉండగా అందులో 113 మందిని ఎక్కించారని పేర్కొన్నారు. ప్రస్తుతానికి ఫెర్రీ బోట్ లైసెన్స్ని సస్పెండ్ చేశామని పోలీసులు తెలిపారు. ప్రమాదానికి ప్రధాన కారణమైన నేవీ స్పీడ్ బోట్ డ్రైవర్పై కూడా కేసు నమోదు చేశామని వెల్లడించారు.